Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఈ నవరాత్రులలో అందరూ కూడా చేయదగ్గది ఏమిటంటే, ఉపవాసము నియమము ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఐం హ్రీం శ్రీం అని బీజాక్షరాలు చెప్పటము. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఈ మంత్రము జపించవచ్చు. కొంచెము ఆచారము సరిగ్గా పాటించలేము, ఉపవాసము చెయ్యలేము అనుకున్న వాళ్ళందరూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఇది చాలా గొప్ప మంత్రము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఇది కూడా చెప్పలేము అని ఎవరైనా అనుకుంటారు అనుకోండి, ఇవి చెప్తే మంచిది. లేకపోతే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, మీకు శక్తి ఉన్నంత చెయ్యండి ఈ మంత్రము. శ్రీమాత్రే నమః, దుమ్ దుర్గాయై నమః, దుమ్ దుర్గాయై నమః. ఇలా ఏ ఒక్కటి చేసినా చాలు ఇందులో. జయోస్తు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.